కవయిత్రి మొల్ల ramayanam yuddhakanda. విభీషణుణ్ణి తన్నిన ravanudu. ఆ విధంగా ప్రహస్తుడు రావణుణ్ణి కొంత శాంతింపజేశాడు. అప్పుడు అన్న కోపానికి భయపడ్డ కుంభకర్ణుడు వణికిపోయి అతనికి ఎదురు చెప్పలేక, తమ్ముని మాటను కూడా కాదనలేక రావణుడికి నమస్కరించి తన పడక గదికి వెళ్ళిపోయాడు. అప్పుడు సభలో ravanudu విభీషణుణ్ణి చూసి, ఒరే, నీవు నమ్మక ద్రోహివి, స్వామి ద్రోహివి కూడా. కాబట్టి నీకు ఆ మామూలు మనిషైన రాముడే గొప్పవాడని, శౌర్యశాలి అని అనిపిస్తే నువ్వు అతని వద్దకే పోయి సుఖంగా బ్రతుకు అని చెప్పగా vibheeshanudu ఇలా అన్నాడు. విను రాక్షస ఈశ్వర, విష్ణు సన్నిభుండు రాముండు హా పేద నరుండే నీకు. అతని సత్యస్థితి, అతని పరాక్రమంబు ఇప్పుడు నీకు ఎరుగంగన్ ఎట్టులగును. అవనీషు బాణంబులు అతి రయంబునను వచ్చి దండించునప్పుడైనను తలంచు నన్ను. పర్వత శిఖరములు పడినట్టు నీ తలలు ఇలను కూలునప్పుడైనను తలంచు నన్ను. నీకు తమ్ముండను అవుటన్ నే నీవు బ్రతుకు కొరకుని చెప్పిన నీకు ఇంత కోపమేలా? వినుము నా మాటన్, సీతను అర్పించి అతని శరణు వేడుము, వలదు నీ సాహసము. ఓ రాక్షసరాజా, విష్ణువు అవతారమైన శ్రీరాముణ్ణి సామాన్య మానవుడు అంటావా? నీకు అతని సంగతి సరిగ్గా తెలియడం లేదు. ఆ రాముని బాణాలు అతి వేగంగా వచ్చి నిన్ను దండించేటప్పుడైనా నన్ను తలుచుకో, నా ఈ మాటలు తలుచుకో. ఆ రాముని బాణాలు నీ 10 తలల్ని కొండ శిఖరాల వలె కూల్చివేసినప్పుడైనా నన్ను తలుచుకో, నా ఈ మాటల్ని తలుచుకో. నీ తమ్ముణ్ణి కావడం వల్లనే నువ్వు బ్రతికి ఉండాలని చెప్పాను. నీకింత ఆగ్రహం ఎందుకు, కోపం ఎందుకు? నా మాట విని సీతను రామునికి ఇచ్చి అతన్ని శరణు వేడుకో. రాముణ్ణి ఎదిరించే సాహసం చేయకు. ఈ విధంగా vibheeshanudu చెప్పే మంచి మాటలకు మరింత కోపోద్రిక్తుడైన ravanudu అగ్నికి ఆజ్యం పోస్తే జ్వాలలు ఎగిసినట్లుగా పెద్దగా అరిచి కూర్చున్న చోటి నుండి లేచి విభీషణుని రొమ్ముపై గట్టిగా తన్నాడు. దాంతో కండ్ల వెంట కారుతున్న కన్నీళ్లను తుడుచుకుంటూ vibheeshanudu తన మంత్రులతో కలిసి తన తల్లి kaikasi వద్దకు వెళ్ళి నమస్కరించి జరిగిన విషయమంతా చెప్పి తాను శరణు అన్నవారిని ఆదరించే శ్రీరాముని దగ్గరికి వెళ్తున్నానని చెప్పి ఆమె దీవెనలు అనుమతి పొందాడు. సముద్ర తీరానికి వెళ్ళిపోయాడు.